M NEWS కి స్వాగతం. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సంక్షేమ పథకాలు అందించిన మహోన్నత నేత దివంగత రామారావుని అర్తమూరు గ్రామంలో ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి గ్రామ టీడీపీ నాయకులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నల్లమిల్లి వీర్రెడ్డి అన్నారు. MANDAPETA మండలం అర్తమూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీఆర్ వర్ధంతి పురస్కరించుకుని ఎన్టీఆర్ విగ్రహానికి మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నల్లమిల్లి వీర్రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు పడాల సుబ్బారెడ్డి, తాపేశ్వరం సొసైటీ అధ్యక్షులు పడాల రామకృష్ణారెడ్డి, MANDAPETA మండల తెలుగు యువత అధ్యక్షులు తాడి బొజ్జిరెడ్డి, పంచాయతీ ఉప సర్పంచ్ కర్రి జంబయ్య, పంచాయతీ పాలకవర్గ సభ్యులు చీర్ల చంద్రారెడ్డి, కాకర శ్రీనివాసరావు, నీటి సంఘం అధ్యక్షులు బాబుల్ రెడ్డి, కర్రి వెంకట సుధీర్ రెడ్డి, టీడీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు.
అర్తమూరు గ్రామంలో పెద్దనూరు సెంటర్ వద్ద ఉన్న ఎన్టీ రామారావు గారికి వర్ధంతికి నివాళులు అర్పించి మరి ఈ రోజున ఆ మహానుభావుడి గురించి మనం తెలుసుకోవాల్సిన విషయం ఉంది. మరి ఆయన ముఖ్యమంత్రిగా రాకముందు సినీ పరిశ్రమని ఎంతో దిగ్విజయంగా మరి రాముడు కానీ అలాగే దేవుళ్ళందరినీ కూడా మనకైనా నటించి చూపించి మరి దేవుళ్ళు ఎలా ఉంటారో చూపించిన తర్వాత మరి ప్రజలకు సేవ చేయాలని చెప్పి మరి ఆయన రావటం, వచ్చి రాగానే 9 నెలల్లోనే మరి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించాం. మరి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించిన తర్వాత అప్పటి వరకు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర ఏ పార్టీలు కూడా మరి సంక్షేమం అన్నది కార్యక్రమాలు అన్నింటినీ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీతోటే మరి తీసుకురావటం, అలాగే సంక్షేమమే కాకుండా బడుగు బలహీన వర్గాలందరినీ కూడా పెద్దపీట వేస్తూ రాజకీయంగా మరి ఆ రోజున 30% రిజర్వేషన్ తీసుకొచ్చి బీసీలందరినీ చట్టసభల్లో తీసుకురావటం, మరి అలాగే మహిళలకు కూడా 30% రిజర్వేషన్ కల్పించి మరి చట్టసభల్లో తీసుకురావడమే కాకుండా ముఖ్యంగా మరి మన ఏదైతే మన మన కోస్తా జిల్లాలు రెండింటికి కూడా మన ఉభయ గోదావరి జిల్లాల్లో మరి ఆ రోజున మనం కేవలం ఒక పంటతోటే మనం ఊడ్చుకుంటుంటే మరి దాన్ని ఈయన ముఖ్యమంత్రి అవగానే రెండో పంట దాల్వా కూడా ఊడ్చుకోండి అని చెప్పి మరి నీరిచ్చి ఆ రోజున ఇక్కడ అన్నదాతని నిలబెట్టిన గనుడు. మరి ఆ రోజు నుంచి కూడా 1-2 సందర్భాల్లో తప్ప మరి నిరంతర ప్రక్రియగా మనం ఇవాళ సాగుపోతున్నాం. మరి ఈ రోజు చంద్రబాబు గారి నాయకత్వంలో మనం పోలవరం నిర్మించుకుంటే మనది ఎప్పుడూ కూడా నిత్యం 3 పంటలకు సస్యశ్యామలుగా నీరు అందుద్ది. మరి ఆ రకంగా చేసిన మహానుభావుని మనం ఎప్పుడు మన గ్రామం ఎప్పుడు గుండెల్లో పెట్టి చూసుకుంటూ మరి ప్రతి శుక్రవారం కూడా మరి భగవంతుని ఎలాగైతే ఆరాధిస్తాం అదే రకంగా మరి ఇక్కడ మన ప్రతి మన 2 సెంటర్లోనూ బొమ్మలకు మనం ప్రతి శుక్రవారం మరి దండేసి మన దగ్గర నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. మరి అటువంటి నాయకుడిని ఇవాళ చనిపోయిన రోజున మనం అందరం కూడా ఒక్క నిమిషం మౌనం పాటించి మన కార్యక్రమంలో నిమగ్నం అవ్వాలని చెప్పి తెలియజేసుకుంటూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.